ఎంత తెలుసో తెలియదు నాకు తెలియదు.
ఆ,
మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వారిని ఒకరోజు సభలో పాపం ఆయన విభేదించి బయటకు వచ్చి ఇది చేసి మాట్లాడారు కదా.
ఆ, ఆ. అవును, వచ్చిన తర్వాత ఆ, ఆ,
కొంతమంది గ్రూప్ లాగా తయారయ్యి ఎన్ని మాటలు అన్నారు చుట్టూ చేరి,
ఆ. ఆయన
చాలా వల్గర్ లాంగ్వేజ్లో ఎదురుగా పట్టుకొని, అసలు సభ్య సమాజం అసలు ఇక చెవులతో వినలేని మాటలు నిండు సభలో మధ్యలో ఆయన కూర్చోబెట్టి చుట్టూ చేరి పెద్ద పెద్దగా ఆయన డైరెక్ట్గా ఇంతే కూర్చున్నాడు.
ఆ, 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 ఆ.
ఆయన తల కూడా ఎత్తలేదు, నోరు కూడా ఎత్తలేదు. ఎందుకంటే
ఎత్తే కొట్టేస్తారు మా
అంటే అలివిగాని చోట అధికులు అనకూడదు, కొన్ని సందర్భాల్లో మౌనమే నా సమాధానం అనుకుని ఉంటారు పాపం ఆయన.
ఉమ్, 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 ఉమ్,
నేను వెంటనే మా విప్ గారి దగ్గరికి వెళ్ళా, శ్రీకాంత్ రెడ్డి గారి దగ్గరికి. అన్నా, నిన్నటిదాకా మన సభ్యుడు, ఈరోజు పరిస్థితి ఏమైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, మాట్లాడుతున్న భాష, అక్కడ జరుగుతున్న తీరు చాలా దుర్మార్గం అన్న, మీరు దయ దయచేసి ఇమీడియట్గా కానీ దాన్ని ఆపకపోతే అస్సలు అసలు అసలు కళ్ళ నీళ్ళు వచ్చే పరిస్థితి ఉందన్న, అన్న ప్లీజ్ అన్న అన్న.
ఉమ్, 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 ఉమ్.
వెంటనే వచ్చేసారు ఆయన.
ఓ
వచ్చి ముందు అందరూ ఎక్కడ వెళ్ళిపోండి అని చెప్పి పంపించేశారండి. సభ జరుగుతుండగా ఆయన చుట్టూ చేరింది.
ఓ ఎన్ ఓకే, ఎంతమంది ఉన్నారండి అక్కడ?
అంటే ప్రధానంగా ఒక ఐదు ఆరుగురు చేరారు.
ఉమ్,
వారిలో ఒక వ్యక్తి, ఒక శాసనసభ్యుడు ప్రథముడు, నేను చెప్పలేనండి పేరు చెప్పడం పద్ధతి కాదు నాకు, అది తెలిసిన వాళ్ళకి తెలుసు, వచ్చే రోజు వస్తుంది బయటికి.
ఉమ్. ఎవరండి? ఓకే ఓకే. ఉమ్, ఉమ్. ఆయన మాత్రం మౌనంగా అట్లా ఉండిపోయాడు.
అసలు పాపం ఇట్లా కూర్చొని ఒక పది పదిహేను నిమిషాలు జరిగింది.
ఎంతసేపు జరిగింది అది? అబ్బా, ఉమ్, బూతులే.
ర్యాగింగ్ అంటే ర్యాగింగ్ కాదు అది అది నేను శ్రీకాంత్ రెడ్డి గారు చెప్పాను, అన్న ఇంతకంటే గౌరవం ఇంకోటి ఉండదు అన్న, ఇంతకంటే మనం తలదించుకునే సందర్భం ఉండదు, పార్టీలో అయినా కావచ్చు, వ్యవహారాలు అయినా కావచ్చు.
ఉమ్, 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 ఉమ్,
అతను ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అతివాది, తీవ్రవాది, ఈరోజు ఆయన పరిస్థితులు ఆయనకు ఉండొచ్చు, అంతేగాని మనం అంత ఇబ్బందికరంగా ప్రవర్తించడం సరైన పద్ధతి కాదన్న అని చెప్తే ఆయన వచ్చామంటే ఆపారండి.
ఉమ్, తీవ్రవాదే కదా. ఉమ్, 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 ఉమ్.
ఇట్లాంటి చాలా సందర్భాలు ఉన్నాయి, చాలా సంఘటనలు ఉన్నాయి.
చాలా సందర్భాలు జరిగింది.